హలో అండి, welcome back to my channel. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా అప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ డిజైన్ వచ్చేసి లీఫ్ డిజైన్ అండి. చాలా ట్రెండింగ్లో అయితే నడుస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి రౌండ్ నెక్లో ఉంది అండ్ కట్ వర్క్ నెక్లో కూడా ఉందండి. టూ టైప్స్ డిజైన్లో కూడా ఉంది ఈ నెక్. అలాగే ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఆల్ ఓవర్ కింద అయితే వస్తుంది వర్క్ అంతానా. చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితేని చాలా బాగుంది. నా దగ్గర బాగా ట్రెండింగ్లో నడుస్తుందండి ఈ డిజైన్ అయితే. ఎంత బాగుందంటే చెప్పలేకపోతున్నాను, చాలా చాలా బాగుందండి డిజైన్ అయితేని. అలాగే మనం ఛానల్ నేమ్ అయితే మారుద్దామని అయితే అనుకుంటున్నానండి. మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా కొంచెం ఫాలో అవ్వండి ప్లీజ్. ఎందుకంటే కొంచెం నేను శారీ బిజినెస్ అని పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఛానల్ నేమ్ అన్నది మార్చేస్తున్నానండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు పెడుతున్నాను ఏటన్నది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనండి, చూడండి హ్యాండ్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఎంత నీట్ ఫినిషింగ్లో కనిపిస్తుందో చూడండి, చాలా బాగుంది. ప్లీజ్ మన ఛానల్ అయితే చూస్తున్న వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. మీ సపోర్టే నా ధైర్యం అండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.